goli soda భారతీయులకు goli soda అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే అది సాంప్రదాయమైన డ్రింకు. నిజంగా అది దాహంతో ఉన్నప్పుడు ఆ దాహం తీర్చేటువంటి ఈ goli soda ఇప్పుడు దాని రూపు రంగు కొంత దాని యొక్క స్టైల్ను మార్చుకుంది. తర్వాత అయినా కూడా డిమాండ్ అయితే పెద్ద ఎత్తున పెరుగుతుంది. విదేశాల్లో మన goli soda, మన దేశంలోనే కాదు విదేశాలకు కూడా మన goli soda ఎగుమతి అవుతుందట. యుఎస్, యూరప్, గల్ఫ్ దేశాల్లో full demand. Goli pop soda పేరుతో రీబ్రాండింగ్. ఇప్పటికే యుఏఈ, మలేషియా, సింగపూర్లో అవుట్లెట్లు అయితే ఏర్పాటు చేశారట. నిజంగా goli soda దేశ విదేశాలలో ప్రాచుర్యం పొందడం గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. భారత చరిత్రలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన goli soda మరోసారి అందరి ఆదరణ పొందుతోంది. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో ఈ సంప్రదాయం డ్రింకుకు అధిక డిమాండ్ ఏర్పడినట్టు వాణిజ్య మంత్రిత్వ శాఖ విభాగం వ్యవసాయ ప్రాసెస్డ్ ఫుడ్ ప్రోడక్ట్ ఎగుమతి అభివృద్ధి అథారిటీ తెలిపింది. విదే దేశీయ వ్యాపారస్తులు అనుసరించిన వ్యూహాత్మక విస్తరణ, రీడిజైన్ కారణంగా అమెరికా, యూకే, యూరప్, గల్ఫ్ సహా కీలక అంతర్జాతీయ మార్కెట్లో goli sodaకు స్పందన గణనీయంగా పెరిగింది. ఫెయిర్ ఎక్స్పోర్ట్స్తో భాగస్వామ్యం ద్వారా ప్రముఖ సూపర్ మార్కెట్లు లూలు హైపర్ మార్కెట్ గల్ఫ్ ప్రాంతంలో goli పాప్ sodaను రీబ్రాండింగ్తో రీబ్రాండ్తో విక్రయ విక్రయాలను నిర్వహిస్తోంది. ఒకప్పుడు భారతీయ ఇళ్లలో సర్వసాధారణమైన goli soda కొత్త బ్రాండింగ్ విస్తరణ ద్వారా అంతర్జాతీయ మార్కెట్లో కొత్త రికార్డులను సృష్టిస్తోంది. రెండు వేల ఇరవై తర్వాత మంచినీటికి అత్యధిక డిమాండ్ ఏర్పడిందని గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై తర్వాత నుంచి వీటికి ప్రతి ఏటా goli soda వ్యాపార ఆదాయం పది రెట్లు పెరుగుతోందని యుఏఈ, మలేషియా, సింగపూర్ వంటి దేశాల్లో ఇప్పటికీ అనేక అవుట్లెట్లు ప్రారంభమయ్యాయని ఏపీఈడీఏ వివరించింది. అనేక దిగ్గజ కూల్ డ్రింక్ బ్రాండ్ల కారణంగా దాదాపు కనుమరుగైన goli soda తిరిగి ఆదరణ పొందడం, దేశీయంగా తయారీకి ఎగుమతులకు ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో అదొక మైలురాయిని సూచిస్తుందని ఏపీడీఏ అయితే పేర్కొన్నది. మొత్తంగా విదేశాల్లో మన goli soda అయితే.